వారి పాపములను వారి అతిక్రమములను ఇక ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొని అని ప్రభువు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇక ఎన్నడూ ఉండదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పది పదిహేడు పద్దెనిమిది వచనాలు ఈ మాట రాయబడి ఉంది. నీ పాపములను అతిక్రమములు ఇంకెన్నడూ జ్ఞాపకం చేసుకోనని ప్రభువు సెలవిస్తున్నాడు. ఎందు నిమిత్తం అంటే ఈ యొక్క అదే అధ్యాయములో పది నుంచి మనం చూస్తే, పాపములను ఎన్నడూ తీసివేయలేని ఆ బలులు మాటి మాటికి అర్పించుచు ఉండెను. ఈయనైతే అంటే మన ప్రభు అయితే పాపం నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించెను. దేవునికి స్తోత్రం, ఆమేన్. అందుకనే ఈ యొక్క పద్దెనిమిదో వచనంలో వీటి క్షమాపణ ఎక్కడ ఉండునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇక ఎన్నడూ ఉండదు అని చెప్తున్నాడు. దేవుడు మనల్ని అట్టి విధంగా క్షమించాడు. అందుకే ఆయన అంతగా మనందరి కొరకు తన రక్తమును కార్చి మనందరి కొరకు మరణించి తిరిగి లేచాడు. ఆయన పునరుత్థానము మనం నీతిమంతులమని నిర్ధారిస్తుంది. దేవుని నామమునకు మహిమ కలుగునుగా. ఆయన ప్రేమను బట్టి, ఆయన యొక్క కృపను బట్టి దేవునికి కృతజ్ఞులమై ఉండి మనము నీతిమంతులమని మన పాపములెన్నడూ దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి జ్ఞాపకం చేసుకొని ఆయన ఇచ్చిన ఆ గొప్ప అర్పణ బట్టి దేవుని కృతజ్ఞులమై స్తుతిస్తూ మన జీవితం కొనసాగింతుం గాక. ఆమేన్.